వీళ్ళంతా ఎవరో మీకు అర్థమయ్యే ఉంటుంది. అదే మన సొసైటీలో విచ్చలవిడిగా తిరిగేస్తున్న ప్రేమికులు. ఆ ప్రేమికులు ఇప్పుడు కాస్త ప్రేమ బాధితులయ్యారు. అయినా వీళ్ళకంటూ ఒక యూనియన్ ఉంది కదా, అదే లవర్స్ యూనియన్. వాళ్ళతో వీళ్ళకి జరిగిన సంఘటనల గురించి చెప్పుకున్నారు. వాళ్ళ బాధలను చూడలేక బాధపడకండి, మీకు మేమున్నామని చెప్పి ఒక చిన్న ప్లాన్తో ఇక్కడ కనిపిస్తున్న జంటను పంపించారు. చూద్దాం ఏం జరుగుతుందో.
ఏంటి ఇక్కడ పని? వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్తాంలే, కానీ కాస్త వెనక్కి తిరిగి చూడండి.
ఏ ఏంటి మీకు పని? వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
వెళ్తాంలే, కానీ ముందు మీరెవరో చెప్పండి.
మీకు అవన్నీ అనవసరం, ఫస్ట్ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
మీరెవరో చెప్పేదాకా మేము ఇక్కడి నుంచి వెళ్ళాం.
I S S team.
I S S? I S S అంటే ఏంటి?
Indian society special team.
ఈ టీం గురించి ఎప్పుడు వినలేదు, ఎక్కడ చూడలేదు.
ఇప్పుడు చూస్తున్నారు కదా.
మీ ఐడి కార్డ్ చూపించండి.
మీకెందుకు చూపించాలి? ఇంతకు మీరెవరు?
I L U
అంటే
ఇండియన్ లవర్స్ యూనియన్.
లవర్స్ కి సపోర్ట్ గా ఉంటాం.
ఓ లవర్స్ సపోర్ట్ చేయమని చెప్పి మీకేమైనా ఐడి కార్డ్స్ ఉన్నాయా?
లేవు.
అయితే మీతో మాట్లాడే ప్రయోజనం లేదు, వెళ్ళి మీ ఐడి కార్డ్ తీసుకురండి.
హలో సార్, మాతో ఐడి కార్డ్ లేకపోవచ్చు, కానీ మా వెనకాల స్టూడెంట్ సపోర్ట్ ఉంది.
అయితే రమ్మని చెప్పండి.
కొద్ది ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి సార్, కనబడతారు.
రండి రండి, మీకోసమే వెయిటింగ్.
ఎవరు మీరు? ఏంటి మీ దౌర్జన్యం ప్రేమ జంటల పైన?
సార్ మీరు కాస్త ముందుకు రండి.
ఆఫీసర్, మీరు ఫోటో తీయండి, మీరు షూట్ చేయండి.
ఏంటి సార్, మాట్లాడితే షూట్ చేస్తారా?
ఎస్, అది మా టీం డ్యూటీ.
అలా అయితే ఇక్కడ అందరూ మాట్లాడతారు, అందరినీ షూట్ చేస్తారా?
Yeah, of course.
Sir ఇది అన్యాయం సార్. ప్రేమ జంటలకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడగడానికి వచ్చిన వారందరినీ షూట్ చేస్తా అంటున్నారు. ఇది న్యాయం కాదు సార్.
అవును, టైం లేదు. ఇంకా ఎవరైనా ప్రశ్నలు అడిగేవారుంటే ధైర్యంగా ముందుకు వచ్చి అడగండి. రామా, ముందుకు రండి.
ఆఫీసర్, మీరు ఫోటో తీయండి. అతను ఏవైనా తప్పుడు మాటలు మాట్లాడితే మీరు షూట్ చేయండి.
ఓకే
సార్, నేను లవర్స్కి సపోర్ట్గా రాలేదు. మీరు ప్రత్యేకంగా లవర్స్ పైన ఎందుకు అటాక్ చేస్తున్నారో చిన్న క్లారిటీ ఇవ్వండి.
ఇలా అడిగారు, బాగుంది. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకోమని పంపిస్తే మీరు ప్రేమ, ప్యార్, ఇష్క్ అంటూ ప్రేమమాయలో పడి మీ తల్లిదండ్రులను మోసం చేస్తున్నారు.
ప్రేమించడం తప్ప సార్?
ప్రేమించడం తప్పు కాదు. మీరు ప్రేమించాక మీ పెద్దలు కాదంటే బ్రతిమిలాడతారు, బుజ్జగిస్తారు, కాదంటే ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంకా ఒప్పుకోకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపోతారు, సారీ లేచిపోతారు.
కానీ ఏ ధైర్యంతో వెళ్తారో తెలుసా?
కొన్నాళ్ళు గడిస్తే ఒకట వచ్చిన ధైర్యంతో
అవుతారు కూడా. ఇప్పుడు అలా ఉంది మన సమాజం. కానీ అదే సమాజంలో మీరు మీ పెద్దల్ని కాదని వెళ్ళిపోయినప్పుడు ఒక గాయం చేసి వెళ్తారు. ఆ గాయం సమాజంలో భరించలేనిది.
అది ఎలా ఉంటుందంటే, కాలికి ఫ్రాక్చర్ అయినప్పుడు డాక్టర్ చెప్తాడు మూడు నెలల వరకు బెడ్ మీద నుంచి లేవకూడదని. కానీ ఒక్కొక్కరు వాళ్ళకైన ఫ్రాక్చర్ని బట్టి వారానికో నెలకో సంవత్సరానికో కొందరు లేచి నడవచ్చు, అసలు లేచి నడవకపోవచ్చు.
అలా మీ తల్లిదండ్రులను గాయం చేసి వెళ్ళినప్పుడు వాళ్ళు వారానికో నెలకో సంవత్సరానికో కలవవచ్చు, కొందరు చచ్చేవారు కూడా కలవరు.
అందుకే మిమ్మల్ని కన్న పాపానికి మీ తల్లిదండ్రులకు గాయాలు చేయకండి. ఆ గాయం మానే వరకు వాళ్ళు ఎంత బాధను అనుభవిస్తారో కాలికి గాయం అయిన వారికే తెలుస్తుంది.
మరి ఇవన్నీ బాధలు అనుభవించే కంటే మేము ప్రేమించామని చెప్పినప్పుడు ఒప్పుకోవచ్చుగా తల్లిదండ్రులు.
ఎందుకు ఒప్పుకోరు? మీరు చేసిన గొప్ప పనిని మెచ్చుకొని మీకు పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. ఒక ప్రశ్న అడుగుతా, సమాధానం ఇవ్వండి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచి పోషించి మీకోసమని ఆస్తి సంపాదించి పెట్టారనుకోండి, మీరు ఎలాంటి వారో తెలుసుకుందామనే ఒక చిన్న సందేహంతో ఈ ఆస్తిని మేము మీ పేరిట కాకుండా మాకు నచ్చిన వారి పేరిట రాస్తాము అంటే మీరు ఒప్పుకుంటారా?
ఎందుకు ఒప్పుకుంటాం? మా కోసమని ఉన్న ఆస్తులు వేరెవరి చేతిలో పెడతామంటే మేమెలా ఒప్పుకుంటాం?
ఎందుకు ఒప్పుకోరు?
కారణం
కారణం ఏముంటుంది? మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటాం ఆ ఆస్తులపైన. మళ్ళీ ఆ ఆస్తులను సంపాదించాలంటే సగం జీవితం నాశనం అవుతుంది. అయినా కన్న బిడ్డల్ని కాదని అలా చేయడం తప్పు కదా.
వారి తప్పులు గుర్తించారు, బానే ఉంది. మీరు సగం జీవితం నాశనం చేసుకున్న తర్వాత అయినా ఆస్తులు సంపాదించుకోవచ్చేమో, కానీ మిమ్మల్ని ఆస్తులుగా చూస్తుంటారు మీ తల్లిదండ్రులు. మీ పైన వాళ్ళు కూడా ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు. మిమ్మల్ని కన్న పాపానికి వాళ్ళ ఇష్టాలు కాదని మీ ఇష్టానుసారంగా ప్రవర్తించడం మీకు తప్పనిపించడం లేదా?
అవును సార్, తప్పే. మా కన్న తల్లిదండ్రులు మాకు ఎలాగో సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేస్తారు. ముక్కు ముఖం తెలియని వారిని పెళ్లి చేసుకొని లైఫ్ లాంగ్ బాధపడడం కంటే మాకు నచ్చిన వారిని సెలెక్ట్ చేసుకొని లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతికేయచ్చు అని ప్రేమించుకుంటున్నాం.
ఓకే, బానే ఉంది. మీకు నచ్చిన వారు మీ తల్లిదండ్రులకు ఎందుకు నచ్చడం లేదు? కారణం ఉంటుంది కదా.
ఏవేవో కారణాలు చెప్పకండి.
బలమైన కారణం చెప్పండి.
ఆ ఉంది సార్. ప్రేమ అనగానే ముందుగా గుర్తుకొచ్చేది క్యాస్ట్. ఈ క్యాస్ట్ ఫీలింగ్ వల్ల ఎవరూ ఒప్పుకోరు.
కదా, బలమైన కారణమే చెప్పారు. ఈ క్యాస్ట్ ఫీలింగ్ కళ్ళ ముందు కనిపిస్తున్నా ఇవన్నీ తప్పులు ఎందుకు చేస్తున్నారు?
ప్రేమికులకు కులం, గోత్రం అనే పట్టింపులు ఏముండవు సార్.
మీకుండవు సరే, మన సమాజంలో అలాంటి పట్టింపులు ఉన్నాయి కదా.
కులం పిచ్చితో కొట్టుకు చస్తున్నారు కదా, అవేం పట్టించుకోరా?
సస్తే సావనివ్వండి సార్, మనం చెప్తే వింటారా ఏంటి?
ఎందుకు వింటారు? మనం చేసే పనుల్లో నమ్మకం లేకుండా ఈ క్వశ్చన్ మార్క్ తగిలించుకుంటున్నాం కాబట్టే మన సమాజం ఇలా ఏడ్చింది. ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో పులి స్టాప్ యాడ్ చేద్దామని మాత్రం ఎవరికీ ఉండదు. అందుకే మీతో మాట్లాడినా ప్రయోజనం లేదని మా డ్యూటీ మేము చేస్తూ వెళ్తున్నాం. చివరగా ఒక్క విషయం, ప్రేమికులకు స్వేచ్ఛ కావాలనుకుంటే ముందు మన సమాజంలో క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా చేయండి. మీ వల్ల కాదు అనుకుంటే ప్రేమించడం మానేయండి.
సార్ మేము యూత్ సార్, మేము తలుచుకుంటే ఏమైనా చేయగలం.
Officer, capture him, shoot him.
Sir sir ఒక్క నిమిషం, నేనేం తప్పుగా అనలేదు. మా యూత్ తలుచుకుంటే క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా చేయగలం అని అంటున్నా.
అవునా, నైస్. అయినా షూట్ చేయండి.
అదేం సార్, మంచి చేస్తామన్నా షూట్ చేస్తామంటున్నారు.
బాబు ఇటు చూడండి.
ఎందుకు సార్?
షూట్ చేస్తున్నా.
ఓ, మీరు ఫస్ట్ నుండి షూట్ చేస్తాం షూట్ చేస్తాం అంటున్నది గంతో కదా?
కాదు, వీడియో షూట్.
వీడియో షూటా?